మూడు నెలలుగా ఇరవై నాకున్నటువంటి నా గౌరవం అనుకూల అన్ని వెళ్ళి దగ్గర దగ్గర ఐదు లక్షల రూపాయలు నేను ఈ మూడు నెలలు కూడా వరకు సహాయానికి రాజు ఎమ్మెల్యే విజయవాడ వాసులు దగ్గర

మా పార్టీ అందరూ వరద సహాయ సంఘాల ప్రతి ఒక్కరి వాళ్ళందరూ సహాయం చేయడం జరుగుతుంది అదేవిధంగా ప్రభుత్వంగా ఎప్పుడూ మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వంలో వచ్చేటువంటి సమస్యలను చదివించి మళ్ళీ గాలి విషయాల్లో విషయం నలభై మూడు నాలుగు రోజులు కూర్చున్నా ఎంత మారి ప్రజలకు భరోత్సిస్తూ వాళ్ళు ఎంత ఇబ్బంది పడుతున్నారో అంతకుమించినటువంటి శ్రమనించుకొని వాళ్ళ వయసులో కూడా ముఖ్యమంత్రి వర్యలు చేసినటువంటి ఆస్ ప్రజలకు తెలుగు వాళ్ళకి ఎక్కడ ఇబ్బంది అనే విధంగా ముఖ్యమంత్రి వరలు రాత్రి బలవ ప్రతి ఒక్కరు కూడా ప్రతి ఒక్కరికి ఇస్తూ ఈరోజు వాళ్ళని మళ్ళీ మానవులు తీసుకునే దాని ప్రయత్నం చేయట్టు మేమందరం కూడా శాస్త్ర సభ ఆ ప్రాంతానికి ఈరోజు ప్రతి ఒక్క ఇబ్బంది విధంగా ఇది రకాలుగా ఇబ్బంది పరిస్థితుల్లో నేను ఎదుగుల ప్రజల ఆశీర్వదం తర్వాత

ఆ యొక్క వరదల సహాయాన్ని పంపించడం జరిగింది అంటే మేము ఇక్కడ ఈరోజు నేను ఇచ్చేటువంటి ఉద్యోగులు ఇరవై మూడు నియోజకవర్గమే కాకుండా ఈ ఒక బాధ్యతగా ఈరోజు ఉద్యోగంలో ఉండటం వరద బాధ్యతలకు సహాయం అందించాల ఇరవై మూడు నియోజకవర్గం నుంచి ఒక పార్టీ కార్యకర్త కానీ నాయకులు కానీ అందరూ కూడా

జగన్మోహన్ రెడ్డి ప్రతిపక్ష నాయకులుగా లేకపోతే ఒక రూపాయి సహాయం కానీ లేకపోతే కనీసం ఒక అన్న కూట కానీ ఇచ్చినటువంటి పరిస్థితి కేవలం విమర్శలు చేస్తూ దాడులు చేస్తూ ప్రభుత్వానికి ఏదైతే రాష్ట్రం కష్టంలో విజయవాడ ప్రాంత కష్టంలో ఉన్నప్పుడు మీ చేత సహాయం చేయండి అంతేకానికి సహకరించిన సహాయ తప్ప ఈ ఉపయోగకర సమయంలో కూడా మీరు విశ్వాలను వాడుకోవాలని కోరుకుంటూ మరొకసారి ఈ మొదటి సమయానికి ఈ యొక్క ఐదు లక్షల కావచ్చు మూడు నెలల ఉదయానికి ఉదయాన్ని ఎవరు వెళ్తాము అది